Hello friends, welcome back to Meenakshi channel. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ తయారు చేయబోతున్నాను. అందుకైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. అందులో మనం తరిగిన పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకొని వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి కొద్దిగా. తర్వాత చెక్క, లవంగాలు, మూడు యాలకులు వేసి కొద్దిగా జీలకర్రను అయితే వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ నేను ముందే పట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకో టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ. తర్వాత పెన్నం పెట్టి పెన్నం వేడయ్యాక ఆయిల్ వేయాలి. ఈ రెసిపీకి ఆయిల్ అయితే ఎక్కువే పడుతుందండి. మనం ఇలా నాలుగు వైపులా గుత్తి వంకాయలు అయితే కట్ చేసి తీసుకోవాలి. ఇలా ఫోర్ వైపు కట్ చేశాక వీటిని ఆయిల్లో వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేయడం వల్ల కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. వంకాయ కూడా మంచిగా ఫ్రై అవ్వడం వల్ల పచ్చి పచ్చి కానీ మనకేమనిపించదు. ఫ్రై చేసిన వంకాయని పక్కకు తీసి అదే ప్యాన్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసి ఇలా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసి కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఇలా మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసి కలిపి మూత పెట్టి ఉంచుకోవాలి. టమాటాలు మగ్గే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఈ వంకాయలు చల్లారాక మనం పేస్ట్ పట్టి పెట్టుకున్న మసాలాని వంకాయలు ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మూత తీసి చూస్తే ఇలా టమాటాలు మంచిగా మగ్గాయండి. ఇప్పుడు మనం మసాలా పెట్టిన వంకాయల్ని ఇలా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసి మిగిలిన మనకి మసాలా ముద్ద ఉంటే అది కూడా గ్రేవీ కోసం ఇలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, మనం ఫస్ట్ మిక్సీ జార్లో కొద్దిగా కారం వేసాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవచ్చు, ఉప్పు కారంని. నాకైతే ఈ రెసిపీకి టూ టేబుల్ స్పూన్స్ కారము, టూ టేబుల్ స్పూన్ ఉప్పు పట్టింది. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకో టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసి ఇలా ఆయిల్లోనే ఫ్రై చేయాలి మసాలా మొత్తం. ఇలా మసాలా మొత్తం ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల మసాలా వాసన మనకి ఏమనిపించదు. ఇలా ఫ్రై అయ్యాక మన గ్రేవీకి సరిపడా వాటర్ని అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ వేసి కలిపి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మనం కొద్దిగా చింతపండు రసాన్ని అయితే వేసుకొని ఇలా కలుపుకొని ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆయిల్ పైకి తేలాక ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే గుత్తి వంకాయ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.